యుద్ధం లేని ప్రపంచాన్ని ఊహించుకోండి. నేరము ద్వేషము లేనటువంటి ప్రపంచాన్ని, బీదరికం అనేదే లేకుండా అందరికీ ఉండడానికి ఇల్లు ఉన్న చోటుని, ప్రకృతి విపత్తులనేవి లేని ప్రపంచాన్ని, అన్యాయం భేదభావములనేవి లేని ప్రపంచాన్ని మీరు ఊహించుకోండి. చింత భయం లేని జీవితాన్ని మీరు ఊహించుకోండి. అటువంటి సమయం రాబోతోంది. ప్రపంచం పరిపూర్ణమైన సమన్వయంతో ఉండడం. ఒక రోజున మనం కష్టాలను సహించనవసరం లేకుండా పూర్ణ శాంతి సంతోషాలతో జీవించే జీవితాన్ని పొందే సమయం ఆ రోజు మీరు అనుకున్న దానికంటే త్వరగా మొదలవగలరు. ఇది మిలీనియం, రాబోయే వెయ్యేళ్ల రాజ్యం. ఈరోజు డాక్టర్ డేవిడ్ జెర్మియా మిలీనియంలోని వెయ్యి సంవత్సరముల రాజ్యమును, అది రాజ్యం అనే ఆయన సందేశాన్ని చెప్తున్నారు ఈరోజు జీవిత మలుపు కార్యక్రమములో.
రెండు గ్రూపుల ప్రజలు మిలేనియం అంటే వెయ్యి సంవత్సరముల రాజ్యంలోనికి వెళ్తారు. మనలో ఎవరైతే ర్యాప్చర్ అవుతారో వారు లేదా పునరుద్ధానులైన వారు యేసుతో ఉంటారు. ఈ రోజున మీరు గాని క్రైస్తవులైతే మీరు మిలేనియంలో ఉంటారు. మీరు చేయవలసిందేమీ లేదు, మీరు ఉంటారు అంతే. అప్పటికి ముందే మరణిస్తే లేదా యేసు తిరిగి రాకడకు ముందు అప్పుడు పరమునకు వెళ్తారు. అయితే ఆయన శ్రమల ముగింపులో తిరిగి వచ్చినప్పుడు ఆయనతో కలిసి తిరిగి వచ్చి తిన్నగా మిలేనియంలోనికి వెళ్తాం. మనం లేపబడిన వారము లేదా ర్యాప్చర్ అయిన వారమెన్నడూ మళ్లీ మరణించము. కనుక ఆయనతో పాటు వెయ్యేళ్లు నివసిస్తాము. తర్వాత నూతన ఆకాశము మరియు నూతన భూమిలోనికి మార్పు చెందుతాము. అప్పుడు ఎప్పటికీ ఆయనతోనే ఉంటాము. మనకు ఆ పైన మరణం ఉండదు, జబ్బు గాని పాపము గాని ఉండదు, ఏ బాధ ఉండదు, దుఃఖం అనేది ఉండదు. మీరు క్రీస్తుని గాని అంగీకరిస్తే దాని గురించి మీరు తెలుసుకునేది కేవలం ఈ లోకమును వదిలి ఇక్కడ మన ఉనికి ఉంటుంది. ఒక్కసారి నిత్యత్వంలోనికి ప్రవేశించి పరమునకు వెళితే చరిత్రంతా అదే. మీరు మిలేనియంకి చేరుకున్నప్పుడు మిలేనియంలో వెయ్యి సంవత్సరములు జీవించి తరువాత పరమునకు వెళ్తారు. అది ఎలా? మిలేనియంలోనికి వెళ్లే వేరే గ్రూప్ ప్రజలు ఎవరంటే శ్రమల కాలంలో రక్షణ పొందినవారు లేదా శ్రమల్ని తట్టుకుని బ్రతికినవారు మరియు శ్రమలలో ఆ కుటుంబాలలో జన్మించిన వారు. ఆ ప్రజలు ఆదికాండము ఆరంభపు దినముల దీర్ఘాయువు శేషభాగపు అనుభవాన్ని పొందుతారు. దాని గురించి నేను మీతో చర్చించబోతున్నాను. ఈ సందేశం యొక్క ఫోకస్ అదే. శ్రమల కాలంలో బ్రతికిన వారిలో కొందరు మిలేనియంలో మరణిస్తారు. అయితే మరణం చాలా అరుదుగా ఉంటుంది. ప్రజల ఆయువు శతాబ్దాలకు పొడిగించబడుతుంది. అదేమిటో చెప్తాను. దేవుడు మానవ జాతిని సృష్టించినప్పుడు మనస్సులో నిత్యత్వం అనేది ఉంది. దేవుని ఒరిజినల్ సృష్టిలో మరణం అనే భాగము లేదు.
మరణము అనేది పాప ఫలితమే, అవిధేయత ఫలితమే మరణము. అయితే దేవుడు మన హృదయాల్లో నిత్యత్వాన్ని ఉంచాడు. పతనం తరువాత కూడా ఆదాము ఇంకా హవ్వలు పాపము చేసిన తరువాత మనుష్యులు చాలా కాలం వరకు జీవించారు. ఆదికాండము రికార్డులో అత్యంత వృద్ధుడైన మనుష్యుడు మెతూషెల. అతడు పండు ముసలి వయస్సు తొమ్మిది వందల అరవై తొమ్మిది ఏళ్లు జీవించాడు, దాదాపుగా ఒక ఫుల్ మిలేనియం. అయితే దీర్ఘాయువుకు అతనొక్కడే ఉదాహరణ కాడు. అలా ఉన్నది అతనొక్కడే కాడు. ఆదాము తొమ్మిది వందల ముప్పై ఏళ్లు బ్రతికాడు. షేతు బ్రతికిన దినములు తొమ్మిది వందల పన్నెండు ఏళ్లు. ఎరేదు ఆదాముకు ముది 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 మనవడు తొమ్మిది వందల అరవై రెండు ఏళ్లు బ్రతికాడు. మీకు తొమ్మిది వందల అరవై రెండేళ్లు కల గ్రాండ్ చైల్డ్ ఉంటే ఎలా ఉంటుందంటారు? లెమెకు నోవహు తండ్రి మృతి పొందినప్పుడు అతనికి ఏడు వందల డెబ్బై ఏడు ఏళ్లు. ఇతను ఒకలా జరిగిన దాని వలన తప్పివేయనట్లు ఉంటుంది. నోవహుకు ఆరు వందల ఏళ్లు దేవుడు భూమి మీద జలప్రళయమును తెచ్చినప్పుడు. ఆ జలప్రళయము తరువాత మూడు వందల యాభై ఏళ్లు బ్రతికి తొమ్మిది వందల యాభై ఏళ్ల వయసులో అతను మృతి చెందాడు. కనుక మనం ఈ సంఖ్యలతో ఏం చేయాలి? ఇవన్నీ ఈ గొప్ప మనుష్యుల స్టాట్యూని చూపించే ఉద్దేశముతో అతిశయములంటారా? బైబిల్ అనువాదములో మిసాప్స్ యొక్క ఫలితములా వీరంతా? నాకు తెలుసు మీరు ఆ వయసులన్నీ చదివే ఉంటారు. బైబిల్ చదివినప్పుడు చదివి అనుకున్నారేమో, అసలు ఇదేంటి తొమ్మిది వందల ఏళ్ల? మీలో కొంతమంది ఇలా అన్నారేమో, తొమ్మిది వందల ఏళ్ళు అసలు ఎవరు జీవించాలనుకుంటారని. ఈ వివరాలన్నిటిలో ఏ ఒక్కటి నిజమని నేను అనుకోను. లేఖనము విషయానికి వచ్చినప్పుడు ఎప్పుడూ నా దృఢమైన నమ్మకం ఏమిటంటే, దేవుణ్ణి మనం ఆయన వాక్యముతో తీసుకోవాలి. అంటే అర్థం, బైబిల్ స్పష్టమైన భాషలో చెప్పి అది దావా వేసే వాటికి ఒక అర్థవంతమైన వివరణను ఇచ్చినప్పుడు దాన్ని మనం తీసుకోవాలి. ఈ విషయంలో ఆదికాండము ఈ పొడిగించబడిన వయస్సులను చారిత్రాత్మకమైన సమాచారముగా ప్రజెంట్ చేస్తుంది. మనం వాటిని అలాగే అంగీకరించాలి. మీరు అనవచ్చు, అయితే డేవిడ్ జెర్మియా, ఒక మనిషి అంత వయస్సు వరకు జీవించడం ఎలా సాధ్యమని. ఖచ్చితంగా నేను చెప్పలేను, కానీ ఇక్కడ సాధ్యమయ్యే కొన్ని వివరాలున్నాయి. బహుశా ఆ ఆరంభపు దినములలో భూమి మీద వాతావరణం ఎంతో వేరుగా ఉండేదేమో, అంటే దీర్ఘాయువును పొడిగించేదిగా. చాలామంది స్కాలర్స్ నమ్ముతారు ఒక వేపర్ బ్యారియర్ ఉండేదని, లేదా భూమి చుట్టూ మన అట్మాస్ఫియర్ని దీర్ఘకాలం జీవించడానికి ఎక్కువ అనుకూలంగా చేసే క్యానపీ ఉండవచ్చని, ఓజోన్ లేయర్ వంటిది ఏదైనా ఉండవచ్చునని. ఆ క్యానపీ కొలాప్స్ అయిందేమో, లేదా జలప్రళయం సమయంలో చెదిరిపోయిందేమో, బహుశా ఏదైనా పూర్తిగా వేరైంది దానికి కారణమేమో, ఏమో జెనెటిక్ పూల్ అంతా యంగ్గా ఉందేమో, ప్రజలు మరింత బలంగా ఉండి ఉండవచ్చును, దేవుని కృప ఆయన పిల్లలు ఎన్నో శతాబ్దాలు జీవించగలిగేలా ఉందేమో. ఆదికాండము పుస్తకము స్పష్టంగా ఏం చెప్తోంది అంటే, నోవహు జలప్రళయము తరువాత ఏదో జరిగింది.
మేజర్ విధానాల్లో మన ప్లానెట్ ఫిజికల్ స్ట్రక్చర్ మారడమే కాదు, కానీ స్పష్టంగా మనిషి జీవిత కాలము తగ్గిపోయింది. ఉదాహరణకు షేమును తీసుకుందాం. అతను నోవహు కుమారుల్లో ఒకడు, ఆరు వందల ఏళ్లు బ్రతికాడు. అయితే షేము మనుమడు షేలహు నాలుగు వందల ముప్పై మూడేళ్లు బ్రతికాడు. అలాగే తెరహు అబ్రహాము తండ్రి రెండు వందల ఐదు సంవత్సరాలే బ్రతికాడు. ఆదికాండము ఆరు మూడులో దేవుడు మనిషి జీవిత కాలమును అడ్జస్ట్ చేశాడు. ఆయన అడ్జస్ట్ చేసిన స్టేట్మెంట్ ఇదిగో ఇదే: నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ విషయములో నరమాత్రులై ఉన్నారు, అయినను వారి దినములు నూట ఇరవై ఏండ్లగును. జీవిత చక్రములు తగ్గడం కొనసాగుతూనే ఉన్నాయి మోషే ఇలా ప్రకటించేంతవరకు. మా ఆయుష్కాలము డెబ్బది సంవత్సరములు, అధిక బలమున్న ఎడల ఎనిమిది సంవత్సరములగును. అయినను వాటి వైభవము ఆయాసమే దుఃఖమే, అది త్వరగా గతించును, మేము ఎగిరిపోవుదుము. బైబిల్ చెప్తోంది డెబ్బై తరువాత జీవితం కష్టమవుతుందని. ఎవరైనా సాక్ష్యం ఉన్నారా? శతాబ్దాల దీర్ఘకాల జీవితం నుండి జీవితాలు నూట ఇరవై ఏళ్లకు తగ్గిపోయింది. తర్వాత డెబ్బై ఎనభై ఏళ్లకు. భూమి మీదున్న ప్రజల జీవితకాలము మీద దేవుని ఏర్పాటు పురోగతి అదే. మొదటి నుండి వృద్ధ వయస్సు నుంచి తగ్గిపోయిన జీవితకాలం ద్వారా ఇప్పటి నుండి మిలేనియంలో చివరిగా దీర్ఘాయువు వరకు మనం జీవితం ఎందుకు తగ్గించబడిందన్న దాని గురించి చెప్పుకున్నాం. అయితే ఇప్పుడు దీర్ఘాయువు పునరుద్ధరణను గురించి మనం మాట్లాడుకుందాం. Praise the lord. మిలేనియంలో విషయాలు వేరుగా ఉంటాయి. అది ఎందుకు నిజం కాబోతుందన్న దానికి కొన్ని కారణాలు ఇవే. అపవాది బంధించబడతాడని మనం ముందే తెలుసుకున్నాం. భూమి మానవ జీవితానికి మనం ఊహించతగ్గ ఆరోగ్యకరమైన వాతావరణంగా మళ్లీ అవ్వబోతోంది. శ్రమల నుండి బయటకు వచ్చిన స్త్రీ పురుషుల జీవిత కాలము, పిల్లల్ని కన్నవారి జీవిత కాలమును, పిల్లల కన్నవారికి జీవితకాలమును దేవుడు పొడిగించుతాడు. ప్రజల జీవితకాలం మరొకసారి ఆదికాండములో ఆరంభపు దినముల్లో ఉన్నట్లుగానే పొడిగించబడతాయి. రాబోయే మంచిని ఆనందించడానికి వెయ్యేళ్ల రాజ్యములో క్రీస్తు కేంద్రంగా ఉంటాడు. యెరూషలేము ఆయన పూర్వీకుడైన దావీదు సింహాసనం మీద నుండి పరిపాలిస్తూ ఆయన శక్తి అధికారము ఆ రాజ్యమంతా ప్రసరిస్తుంది, నివాసులైన ప్రతి ఒక్కరి లాభము కొరకు. ఆత్మిక స్థాయిలో దాని అర్థం దేవుని గొర్రెపిల్ల పాపపు ప్రభావాలను మన లోకములోని సాతానును బాగు చేస్తాడు. పోయిన దానిని ఆయన ప్రతిష్ఠించి ఒరిజినల్ శాపములో తీసుకుని పోబడిన ప్రతి దానిని తిరిగి దావా చేస్తాడు. సృష్టి కొరకు ఆయనకున్న ఉద్దేశము పునరుద్ధరీకరించబడుతుంది.
ప్రాక్టికల్ స్థాయిలో దానర్థం మన భౌతికమైన శరీరములు పాపపు పరిణామాలను ఆ పైన రిఫ్లెక్ట్ చేయవు. లోకము ఇప్పుడు ఎదుర్కొంటున్న ఫిజికల్ ప్రాబ్లమ్స్ లాంటి వాటితో మనము డీల్ చేయము. యెషయా ఇరవై తొమ్మిది పద్దెనిమిది. ఆ దినమున చెవిటివారు గ్రంథవాక్యములు విందురు, అంధకారము కలిగినను గాఢాంధకారము కలిగినను గ్రుడ్డివారు కన్నులారా చూచెదరు. యెషయా ముప్పై ఐదు ఐదు ఆరు. గుడ్డివారి కన్నులు తెరవబడును, చెవిటివారి చెవులు విప్పబడును, కుంటివాడు దుప్పివలే గంతులు వేయును, మూగవాని నాలుక పాడును. యిర్మీయా ముప్పై పదిహేడు చెప్తుంది, నేను నీకు ఆరోగ్యము కలగజేసెదను, నీ గాయములను మాన్పెదను. క్రీస్తు యొక్క వెయ్యి సంవత్సరముల పాలనలో పునరుత్థానులైన భక్తులలో జబ్బు, మరణం అనేవి ఉండవు. శ్రమల నుండి బ్రతికిన వారి మధ్యలో అలా జరగడం చాలా అరుదుగా ఉంటుంది. మనము దీర్ఘాయువు తగ్గుట చూశాము, తరువాత దాని యొక్క పునరుద్ధీకరణను. ఇప్పుడు దీర్ఘాయువు విమోచనను చూద్దాం. పంతొమ్మిది వందల సంవత్సరంలో యుఎస్ సిటిజన్ యావరేజ్ ఎక్స్పెక్టెన్సీ నలభై ఏడు సంవత్సరాల వయస్సు అని నిర్ధారించింది. ఒక సెంచరీ కంటే ఎక్కువగా ఆ సంఖ్య పెరుగుతూ రెండు వేల పంతొమ్మిదిలో శిఖరానికి చేరుకుంది. అప్పుడు ఒక యుఎస్ సిటిజన్ లైఫ్ ఎక్స్పెక్టెన్సీ డెబ్బై తొమ్మిది ఏళ్ల వయస్సుకి వచ్చింది. చాలా ఇంప్రూవ్మెంట్. అయితే ఆ సంఖ్య నాటకీయంగా పడిపోయింది కోవిడ్కి ముందు, ఆ తర్వాత. రెండు వేల ఇరవై ఒకటికి యావరేజ్ ఎక్స్పెక్టెన్సీ ఇప్పుడు డెబ్బై ఆరుకి వచ్చింది. మన మెడికల్ ఎక్స్పర్ట్స్ బెస్ట్ ఎఫర్ట్స్ ఉన్నప్పటికీ ఒక చిన్న ఛాన్స్ ఉంది మనలో ఎవరైనా మరొక మెతూషెల అవ్వడానికి. అయితే అదంతా మిలేనియం సమయంలో మారిపోతుంది. ఆ యుగములో మానవుని దీర్ఘాయువు జలప్రళయమునకు ముందున్న స్థాయికి తిరిగి వస్తుంది. ఇంకా బెటర్గా క్రీస్తుతో పాటు ఈ లోకమును పరిపాలించే విమోచించబడిన జీవితాలు ముందున్న ఏదేను స్థాయిలకు తిరిగి వస్తాయి. మనం మరొకసారి ఎప్పటికీ జీవిస్తాము. అదేదో చరిత్ర చక్రంలా తిరిగి వస్తుందన్నట్లుగా మన ఆయువు యొక్క క్వాంటిటీ మరియు క్వాలిటీ మరోసారి మన సృష్టికర్త యొక్క మంచితనమును తెలియజేసి ఆయన నిర్దిష్టమైన డిజైన్ని ప్రతిబింబిస్తాయి. దానిని యెషయా ఇలా వర్ణించాడు, అక్కడ ఇకను కొద్ది దినములే బ్రతుకు శిశువులు ఉండరు.
కాలము నిండని ముసలివారు ఉండరు. బాలురు నూరు సంవత్సరముల వయస్సు గలవారై చనిపోవుదురు. పాపాత్ముడై శాపగ్రస్తుడగు వాడు సహితము నూరు సంవత్సరములు బ్రతుకును. ప్రజలు ఎక్కువ సంవత్సరములు జీవించడమే కాదు, కానీ శ్రమల నుండి బ్రతికిన వారికి పుట్టిన పిల్లల సంఖ్య గొప్పగా అద్భుతంగా కూడా పెరుగుతుంది అని ఇర్మియా ముప్పై ఇలా చెప్తుంది. జనులు తక్కువ మంది కాకుండా నేను వారిని విస్తరింపజేసెదను, అల్పులు కాకుండా నేను వారిని ఘనులుగా చేసెదను. వారి కుమారులు మునుపటి వలె నుందురు, వారి సమాజము నా ఎదుట స్థాపింపబడును. మనము మన నిజమైన డెస్టినీని అనుభవించడం మొదలుపెట్టేది మిలేనియంలోనే. మన నిజమైన డిజైన్ని మన ప్రభువైన యేసుక్రీస్తు శక్తి ద్వారా ఆయన పాలనాధికారము క్రింద మన జీవితాలు శతాబ్దాలకు హారిజన్ మీద ప్యారడైజ్ వాగ్దానముతోనే విస్తరించబడతాయి. అయితే ప్రశ్న ఏమిటంటే, అంటే అది గ్రేటే, అదొక రోజున జరగబోతోంది. మిలేనియం ఏర్పాటుకై దేవునికి స్తుతులు చెప్పండి. అయితే అప్పటి వరకు మనం ఏం చేస్తాం? ఎవరో కొన్నేళ్ల క్రితం నాకు చెప్పారు, మానవులుగా మనకు మూడు ఎంపికలు ఉన్నాయని. మనం అలసిపోగలం, తుప్పుపట్టిపోగలం, లేదా బ్రతకగలం. కొంతమంది అలసిపోతారు. మనం గాని జాగ్రత్తగా లేకుంటే జీవితం మనకు చేసేది అదే. మానవ శరీరము సమయానికి ముందే అలసిపోవడం సాధ్యమే. గతంలో ఫోర్ట్ వెయిన్లో నేను ఒక కైరోప్రాక్టర్ ఆఫీస్కి నడిచి వెళ్ళడం గుర్తుంది. ఆ గోడ మీద ఈ సైన్ ఉంది, మీరు ఈ శరీరాన్ని అలసిపోయేలా చేస్తే అప్పుడు మీరెక్కడ జీవిస్తారు? మంచి ప్రశ్న. కొంతమంది అలసిపోతారు, కొంతమంది తుప్పు పడతారు. వాళ్ళు అలసిపోరు, వాళ్ళు ఏమీ చేయరంతే, వాళ్ళలా ఉంటారంతే. కాపుదల లేకుండా పాతకారిని వదిలేసినట్టుగా వాళ్ళు తుప్పు పట్టి మాయమైపోతారు. తర్వాత కొంతమంది బ్రతికేస్తారు. అది మన కోసం దేవుని పథకం. ఆయన మనకిచ్చిన జీవితాన్ని దాచుకోవడం. అవును, అది వెయ్యి సంవత్సరాలు కాదు, కానీ జీవితం బాగుంటుంది. ప్రతిరోజుని మనం ఆయన ఇచ్చే ఒక కానుకగా తీసుకుని కృతజ్ఞతగా ఉండాలి. జీవితపు మంచి దాసులుగా ఉండాలి. మనం ఎదుర్కొనే సమస్యలన్నిటినీ కరెక్ట్ చేసుకోవడానికి శ్రమపడాలి. ఎన్నడూ వదిలేయకుండా, ఓకే అదంతే వదిలేస్తున్నాను అనకుండా. దేవుని మహిమ కొరకు మనం చేయగలిగిన ప్రతిదీ చేయాలి. వీలైనంతకాలం బ్రతకాలి. జీవితం ముగిసిన తర్వాత అదింకా మంచిగా ఉంటుందని తెలుసుకుని మనకుండవలసిన వైఖరి అదే. ఇప్పుడు బైబిల్లో కొన్ని విషయాలున్నాయి, మీకు అవి తెలియకపోవచ్చును. నాకవి తెలియవచ్చినప్పుడు నేను ఏం షేర్ చేసుకోవాలన్న దాని గురించి నాకు తెలియలేదు. బైబిల్ ఇక్కడ అక్కడ ఇలా చెప్తుందని నాకు తెలుసు, మీరు చేస్తే ఎక్కువ కాలం బ్రతుకుతారు అని. అయితే ఈ వారం బైబిల్లో అలా చెప్పే ఇరవై భాగాల కంటే ఎక్కువ ఉన్నాయని తెలుసుకున్నాను. ఇరవై కంటే ఎక్కువ.
ఈ భాగాలు ముందుగా సామెతలు మరియు కీర్తనల గ్రంథములో ఉన్నాయి. అవి వాగ్దానములు కావు, అవి సామెతలు అని మీకు వివరించవలసిన అవసరం ఉంది. ఒక వాగ్దానము మరియు ఒక సామెతకు మధ్యనున్న తేడా మీకు తెలుసా? తెలియకుంటే కన్ఫ్యూజ్ అవుతారు సామెతల గ్రంథమును చదివినప్పుడు. సామెతల గ్రంథము సొలొమోను చెప్పిన జ్ఞానపు మాటలు. అవి సహజంగా జీవితం ఎలా ఉంటుందో వాటిని గురించే. ఇక్కడ ఒక వివరణ ఉంది. మీలో చాలామంది మీ పిల్లలతో మీకు సమస్య ఉంటే ఇలా చెప్పే వచనం వైపు నడిపించబడతారు. బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. అప్పుడు వచనము చెప్పింది చేస్తే అప్పుడలా జరగదు. సామెతల గ్రంథమునకు ఏమైంది? నాకో వాగ్దానము చేసింది, వాగ్దానమును నిలబెట్టుకోలేదు అని. సామెతల గ్రంథము మీకు వాగ్దానమును చేయలేదు, అది కేవలం సహజంగా జరిగేది అదని చెప్పింది. వాగ్దానములు ఉంటాయి, అలాగే సామెతలు ఉంటాయి. దీర్ఘాయువుని గురించిన స్టేట్మెంట్లు సామెతలు. అవి ముఖ్యమైన సామెతలు. అవి మీ జీవితపు క్వాలిటీని గురించి క్లూలనిస్తాయి. కనుక మీరొక సెమినార్కి వెళ్ళినట్లే మీ ఫిజికల్ లైఫ్కి హెల్ప్ చేసే విషయాలను ఎలా చేయాలని తెలుసుకోవడం, అలాగే ఇది ఒకలాంటి చిన్న సెమినార్, జీవితాన్ని ఎలా జీవించాలి, ఒకవేళ అలా చేస్తే దేవుడు ఘనపరిచే స్వభావం తెలుసుకోవడం. నేను ఆ ఇరవై భాగాల నుంచి వెళ్ళబోవడం లేదు, ఎందుకంటే సమయం లేదు. కనుక నాకిష్టమైన పదింటిని ఎన్నుకున్నాను. మీరు రెడీయేనా? అవేంటో చూద్దాం. నెంబర్ వన్, దేవుని ఆజ్ఞలను పాటించండి. ఒకటి రాజులు మూడు పద్నాలుగు. నా మార్గములలో నడిచి నా కట్టడలను నా ధర్మమంతటిని గైకొనిన ఎడల నిన్ను దీర్ఘాయుష్మంతునిగా చేసెదను. నెంబర్ టూ, సత్యమును చెప్పుము. మనము నివసించే ప్రపంచంలో ఇది వింతగా ఉంటుంది. అక్కడున్న ప్రతి న్యూస్ ఛానల్ని తుడిచివేస్తుంది. కీర్తనలు ముప్పై నాలుగులో మూడు వచనాల్లో ప్యాక్ చేయబడిన దీర్ఘాయువు మూడు సూత్రాలు ఉన్నాయి. అందులో మొదటిది సత్యమును చెప్పుట. మేలు నొందుచు అనేక దినములు చెడ్డ మాటలు పలుకకుండా, నీ నాలుకను కపటమైన మాటలు పలుకకుండా నీ పెదవులను కాచుకొనుము. అబద్ధాలు చెప్పేవారు వాళ్ళు జీవించగలిగినంతకాలం జీవించకుండా రిస్క్ తీసుకుంటారు. నెంబర్ త్రీ, చెడుకి దూరముగా ఉండుడి. మేలు నొందుచు అనేక దినములు బ్రతకగోరువాడెవడైనను ఉన్నాడా? కీడు చేయుట మాని మేలు చేయుము. కీర్తనలు ముప్పై నాలుగు పన్నెండు పద్నాలుగు. శాంతి కొరకు వెదకుడి. ఇది చాలా మంచిది. మేలు నొందుచు అనేక దినములు బ్రతుకగోరువాడు ఎవడైనను ఉన్నాడా? సమాధానము వెదకి దాని వెంటాడుము. సమస్యలు తెచ్చేవానిగా ఉండకండి, సమాధానకర్తగా ఉండండి. ఓ, అది మీరు చర్చిలో చెప్పవలసిన విషయంలా అనిపించట్లేదు అనుకుంటున్నాను, నాకు తెలుసు. అయితే మీరు సంఘంలో చెప్పాలి, బహుశా వేరే ఏ చోటనైనా చెప్పేదానికంటే ఎక్కువగా. సమస్యలు తెచ్చేవానిగా ఉండకండి, సమాధానకర్తగా ఉండండి. నాకు తెలుసు మీకు కొంతమంది విపరీతమైన ఓల్డ్ డూడ్ తెలుసని, వందేళ్లు దాటుతున్నా కానీ అతనికి ఒక మినహాయింపు అని.
నెంబర్ ఫైవ్, ఇది నాకు ఇష్టం. ప్రభువుని ప్రేమించుడి. కీర్తనలు తొంభై ఒకటి చెప్తుంది, అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేనతని తప్పించెదను, దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను. దేవుడిని ప్రేమించినప్పుడు మీరు దీర్ఘకాలము జీవించడానికి సహాయం చేస్తాడు. మీరు ప్రేమిస్తున్నారా? మీరంటారు ప్రేమిస్తున్నాను నాకలా తెలుస్తుందని. ఆ ప్రశ్నకు సమాధానం ఇక్కడుంది. మీరు ఆయన్ని సేవిస్తున్నారా? ఎందుకంటే దేవునికి సేవ చేసి ప్రేమిస్తారు. అది నేను కల్పించింది కాదు, బైబిల్లోనే ఉంది. ఇది నాకెంతో ఇష్టమైన వాటిల్లో ఒకటి. దేవుని జ్ఞానమును దాచుకొనుడి. సామెతలు మూడు పదహారు చెప్తుంది, దాని కుడి చేతిలో దీర్ఘాయువును దాని ఎడమ చేతిలో ధన ఘనతలను ఉన్నవి. సామెతలు నాలుగు పది చెప్తుంది, నా కుమారుడా, నీవు ఆలకించి నా మాటలను అంగీకరించిన ఎడల నీవు దీర్ఘాయుష్మంతుడవు అగుదువు. ఏళ్ల క్రితం అపలాచియన్ స్టేట్ యూనివర్సిటీ కొరకు ఫుట్బాల్ ఆడుతున్న మా అబ్బాయిని చూడ్డానికి వెళ్ళాను. నేనక్కడ ఉండగా హెడ్ కోచ్ని కలవడం జరిగింది. జెర్రీ మోర్ ఆయన పేరు. ఆయన ఒక క్రిస్టియన్. ఆయనతో కలిసి లంచ్కి వెళ్ళినప్పుడు నాకు ఒక పుస్తకాన్ని చూపించారు, ఒక చిన్న బుక్ని. ఆ బుక్లో సామెతలు, కీర్తనలు ఉన్నాయని ఆయన చెప్పారు. నేను అది చూడవచ్చునా అని అడిగాను. ఆ బుక్ని చూస్తే అది చిరిగిపోయి ఉంది. అది చాలా కాలంగా ఆయన వద్ద ఉందనిపించింది. నాకు అది బాగా అలవాటే. ఆ పుస్తకంలో నేను గమనించాను, సామెతల గ్రంథం నుండి ఒక అధ్యాయం మరియు కీర్తనల్లోని ఐదు అధ్యాయాలు ఉన్నాయని. మీరు గాని ప్రతిరోజు మీ డైలీ పోర్షన్లోనిది చదివితే మీరు కీర్తనలు మరియు సామెతలను ప్రతి నెలా చదవగలుగుతారు. ఆయన పనిని పన్నెండేళ్లుగా చేస్తున్నాను అని చెప్పారు. ఆయన కీర్తనలను, సామెతలను ప్రతి నెల పన్నెండు ఏళ్లుగా చదువుతూ ఉన్నారు. ఆ బుక్లో ఆయన ప్లేయర్స్ కొంతమంది పిక్చర్స్ ఉన్నాయి, ఆయన ప్రత్యేకంగా ప్రార్థించేవారివి. ఆ బుక్ కాపీలు ఉన్నాయా అని ఆయన్ని అడిగితే అది అవుట్ ఆఫ్ ప్రింట్ అని చెప్పారు. దాని పబ్లిషర్ టిండల్ హౌస్ అని నేను తెలుసుకుని ఆయన్ని కలవడానికి వెళ్ళి అడిగాను, ఆయన తిరిగి వాటిని ప్రింట్ చేయగలరా అని. వాళ్ళది మాకు గ్రాంట్ చేశారు. అది లివింగ్ ట్రాన్స్లేషన్లో ప్రింట్ అయింది. దాన్ని మేము మా సొంత వర్షన్గా క్రియేట్ చేశాము, ఒక లెదర్ కవర్తో. దాని పేరు ఫోకస్డ్ లైఫ్. కొన్నేళ్ల క్రితం అది లభ్యమయ్యేలా చేశాను. ఇప్పటికీ మీరు కానీ దాని గురించి తెలుసుకోవాలనుకుంటే జీవిత మలుపులో ఉంది. మీరు ఫోన్ చేయొచ్చు లేదా ఈమెయిల్ చేయండి, ఏదైనా సరే. మీరు ఈ బుక్ని తీసుకుని యూజ్ చేయండి. మీరు దీన్ని ఎక్కడికైనా తీసుకువెళ్ళొచ్చు. మీ పాకెట్లో కూడా ఫిట్ అవుతుంది, పర్సులో కూడా ఫిట్ అవుతుంది. ప్రతిరోజు క్యాలెండర్లో మీరు ఆ రోజుని చూసుకుని ఈరోజు నాలుగు అయితే మీరు నాలుగులో ఉన్నదంతా చదవండి. మీరు ఇలా చేసినప్పుడు సామెతల నుండి ఒక పూర్తి అధ్యాయాన్ని చదవండి, కీర్తనల నుండి ఐదు అధ్యాయాలను చదవండి. మీరు నూట పంతొమ్మిదవ కీర్తనకు వచ్చేటప్పటికీ మీ డైలీ రీడింగ్ని బాగా చేస్తూ ఉంటారు. మీరు ఒక సగం రోజును తీసుకోవాలి మీ పనిని పూర్తి చేయడానికి.
అయితే నేను తెలుసుకున్నానో చెప్తాను. ఆరాధన మరియు స్తుతిలో దేవునితో మీరు కనెక్ట్ అయి ఉండేలా కీర్తనలు చేస్తాయి. సామెతలు ప్రజలతో ఎలా డీల్ చేయాలో అర్థం చేసుకోవడానికి హెల్ప్ చేస్తాయి. కనుక మీరు గాని కీర్తనల్ని సామెతల్ని ప్రతిరోజు చదువుతుంటే ప్రతి ఒక్క నెల మీకు జ్ఞానము అనేది బోధించబడుతుంది. అలాగే బైబిల్ చెప్తోంది, మీరు దేవుని జ్ఞానమును దాచిపెట్టుకుంటే మీ జీవితపు దినములు పెరుగుతాయని. అది ఎంత అద్భుతమైన సత్యము. నెంబర్ సెవెన్ చెప్తోంది, దేవునికి భయపడుడి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణము. ఇప్పుడు నాకు తెలుసు చాలామంది ఒకలా ఆ వాగ్దానమును గురించి ఇలా అంటారు అని, దేవుని యందు భయభక్తులుంటే ఆయనకు భయపడ్డం కాదు అని. అది దేవుని భయం కలిగి ఉండడం. అది నిజమే. నిజానికి దాని అర్థం దేవునికి భయపడ్డం అని కూడా. చూడండి, మీ జీవితంలో మీరు భయపడేవారు ఎవరైనా సరే ఉండాలి, మంచి సెన్స్తో. దేవుడు భయము ఆరాధనలో ఆయనకు భయపడి ఉండాలి అంటాడు. అయితే ఆయనతో గందరగోళం చేయకూడదని తెలుసుకోమంటాడు. దాని విధంగా చెప్పవచ్చునా? దేవునితో గందరగోళం చేయకండి. నెంబర్ ఎయిట్, ఇది మనందరికీ కష్టంగా ఉంటుంది. దీన్ని మనం మన లిస్టులో చివరిగా ఉంచాలనుకుంటాము. నోటిని అదుపులో పెట్టుకోండి. తన నోరు కాచుకొను వాడు తన్ను తాను కాపాడుకొనును, ఊరకొరకు మాటలాడువాడు తన నాశనము తెచ్చుకొనును. అది నిజం కాదంటారా? వచనం చెప్పుచున్నది అదే. మీ నోటిని అదుపులో ఉంచుకుంటే మీకు దీర్ఘాయుషు ఉండే ఛాన్స్ ఉంది. మీరు కానీ నోటిని తప్పుగా యూజ్ చేస్తే అది అంతటిని నాశనం చేస్తుంది. నిజమైన వినయమును పెంచుకోండి. సామెతలు ఇరవై రెండు నాలుగు, యెహోవా యందు భయభక్తులు కలిగియుండుట వినయమునకు ప్రతిఫలము, ఐశ్వర్యమును ఘనతయు జీవమును దానివల్ల కలుగును. ఇప్పుడు వినయమును ఎంతగానో తప్పుగా అర్థం చేసుకుంటారు. దాని గురించి మాట్లాడాలంటే నాకు భయంగా ఉంది, ఎందుకంటే అదేంటో నాకు తెలుసు అనుకుంటారు, లేదా నేను అదేనని. వినయమును గురించి మాట్లాడడం మొదలు పెట్టగానే అదేంటని ప్రజలకు చెప్పడానికి ట్రై చేస్తుండగానే మీ వినయమును పోగొట్టుకుంటారు. The ten most humble people in the world and how I discovered the other nine అనే పుస్తకాన్ని రాసిన వాళ్ళ అయిపోతారు మీరు. మీరు అలా అవ్వాలని అనుకోరు. అయితే వినయము అనే దాని గురించి బైబిల్ ఎంతగానో చెప్తుంది. నేను మీకు చెప్పగలిగిన అతి సింపుల్ అయిన విషయాల్లో ఒకటి ఇదే. వినయము అంటే మీ గురించి తక్కువగా అనుకోవడం కాదు, అది కేవలం మీ గురించి తగ్గించుకోవడం. ఆ రెండిటి మధ్యన చాలా పెద్ద తేడా ఉంది. నెంబర్ టెన్, మీ తల్లిదండ్రుల్ని సన్మానింపుడి. లిస్టులో ఇది అత్యంత ముఖ్యమైంది. చివరి వరకు దీన్ని మిగిల్చారు. నీ తండ్రిని తల్లిని సన్మానింపుము. ఇది వాగ్దానముతో కూడిన ఆజ్ఞల్లో మొదటిది. నీకు మేలు కలుగునట్లు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు వగుదువు.
అదేదో కేవలం మీరు వారి నాయకత్వం కింద పెరుగుతున్నప్పుడు కాదు, అది మీకు పెళ్ళైన తర్వాత కూడా మీ పేరెంట్స్ని గౌరవించండి, వారిని ప్రేమించండి. కొన్నిసార్లు అది కష్టంగా ఉంటుంది, మీ నుంచి దేన్నో కోరుతుంది. అయితే తమ తల్లిదండ్రుల్ని గౌరవించిన వారిని బైబిల్ ఘనపరుస్తుంది. వచనం చెప్తున్నది కేవలం అదే. ఇప్పుడు బైబిల్లో కేవలం పది విషయాలున్నాయి. అవన్నీ ఒకే విషయాన్ని వచనంలో చెప్తున్నాయి. అదేంటంటే బ్రతుకు దినములు లేదా దీర్ఘాయువు. The world health organisation ఏం చెప్తోందంటే రోజు ఒక లక్ష అరవై ఆరు వేల మంది మరణిస్తారు అని. గ్లోబల్గా మరణానికి ముఖ్య కారణం గుండె జబ్బు, ఆ తర్వాత strokes, lung diseases, neonatal disease మరియు ఆల్జైమర్స్. మరణానికి అన్ని రకాల కారణాలు మరియు అన్ని రకాల ఆర్టికల్స్ ఉన్నాయి. అయితే మరణానికి నిజమైన కారణం పాపము. బైబిల్ చెప్తుంది, పాపము చేయువాడే మరణము పొందును. రోమా ఆరు ఇరవై మూడు ఇలా చెప్తుంది, పాపపు జీతము మరణము అని. కేవలం గొప్ప వైద్యుడే మన శరీరమునకు నిత్య స్వస్థతను ఇవ్వగలడు, మనస్సు మరియు ఆత్మకు. మీరు మీ పాపముతో డీల్ చేయనంత వరకు మిలేనియం యొక్క ఆశీర్వాదమును తెలుసుకోలేరు. మీరు ఎప్పటికీ ఉండే వ్యక్తిగా ఉండే విధానానికి యేసుక్రీస్తుని మీ హృదయంలోనికి రమ్మని అడగడమే, మీ పాపాలకై క్షమించమని అడగడం, మీరు ఒక క్రైస్తవుడిగా ఉండాలని. మీరు క్రైస్తవుడిగా అయినప్పుడు ఒక క్రైస్తవుడు ఏమిటో ఆ లాభాలన్నీ పొందగలుగుతారు. ఈ రోజున మనము చెప్పుకున్న విషయాలన్నీ తర్వాత అన్నిటికీ మించి పరమను గురించి. కనుక మీకు నా చివరి ప్రశ్న ఇదే, మీరు క్రైస్తవులేనా? అంటే మీరు క్రైస్తవ చర్చికి వెళ్తారా లేక మీరు ధార్మికమైన కుటుంబంలో పెరిగారా అని కాదు, మీరు క్రైస్తవులేనా? ఒకవేళ లేదంటే ఎందుకు కాకూడదు? మీరు క్రైస్తవులుగా అయ్యే మార్గం ఒక సింపుల్ ప్రార్థన చేసి యేసుక్రీస్తును వచ్చి మీ హృదయంలో నివసించమని అడగడమే. మీ హృదయం నుండి ధృవీకరిస్తూ అడగడమే. మీ ఆత్మలో తీర్మానించుకుని ఏమనంటే ఇప్పటి నుండి మీరు ఆయన కొరకు జీవిస్తారు అని. ఈరోజు మనం చెప్పుకున్న విషయాల్లాంటివి చేస్తారని క్రైస్తవ జీవితం జీవించడం అంటే ఏమిటో తెలుసుకోవడం. నేను ఇక్కడ ఉంది చెప్పడానికి మీరు గాని క్రైస్తవులుగా అవ్వకుంటే ఈ రోజున కాగలరు అని. ఇది మిలేనియంకు మీ ప్రయాణపు ఆరంభము కాగలదు. అది ఈరోజే మొదలవుతుంది. ఈరోజు హొరైజన్లో వెయ్యేళ్ల రాజ్యము మీకోసం ఉంది. అయితే అది ఇప్పుడే మొదలవుతుంది యేసుని అంగీకరించినప్పుడు. ఈరోజు జీవిత మలుపులో పాల్గొన్నందుకు కృతజ్ఞతలు. మనం ఎంతగా దేవుని వాక్యము చదివితే అంతగా మనల్ని ప్రేమించే దేవుడు మనలోని ప్రతి ఒక్కరితోనూ పర్సనల్ సంబంధాన్ని పొందాలనుకుంటాడు.
మీరు ఆయనతో ఆ సంబంధాన్ని ఆరంభించాలనుకుంటే ముందుగా మీ పాపాలకై పశ్చాత్తాపడి యేసుక్రీస్తుని మీ ప్రభువుగా, రక్షకుడిగా అవమని అడగండి. ఒక్కసారి మీరు ఆ నిర్ణయాన్ని తీసుకుంటే దేవుని ఉచిత రక్షణావరాన్ని స్వీకరించాలి అని, అప్పుడు దేవునితో మీ ప్రయాణం క్రీస్తులో ఒక నూతన సృష్టిగా మొదలవుతుంది. కాబట్టి ఈరోజు ఈ విశ్వాసపు అడుగుని గాని వేస్తే మిమ్మలను ప్రోత్సహిస్తున్నాను, మీ నిర్ణయాన్ని నమ్మకమైన పరిచర్యలోని వేరే క్రైస్తవులతో పంచుకోమని లేదా స్థానిక సంఘములో కొత్తగా తెలుసుకున్న విశ్వాసములో ఎదగడం కొనసాగించండి. దేవునితో మీ నడకను ఆరంభిస్తుండగా దేవుడు ఆశీర్వదించునుగాక. వచ్చే వారం మళ్లీ కలుద్దాం, ఇక్కడే జీవిత మలుపు కార్యక్రమంలో.